ఫస్ట్ ఆవిడ మాట్లాడిన దాంట్లో నాకు సాంగ్ సెలెక్షన్లోనే బయాస్ చేశారు, వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్లకి ఒక సాంగ్స్ ఇచ్చేవాళ్ళు, నాకు నాకు నచ్చని పాటలు, నేను పాడలేని పాటలు అనుకున్నవి చూసి ఇస్తారు అని ఇలా మాట్లాడారు. బట్ సాంగ్ సెలెక్షన్ ఎలా ఉంటుంది అంటే చెప్తాను. మా E T V creative team and Gnapika creative team అంటే అనిల్ గారు అండ్ టీమ్ అందరూ కలిసి వాళ్ళు ఒక ఫోర్ జోనర్స్ సెలెక్ట్ చేస్తారు ఎవ్రీ షెడ్యూలు. ఆ ఫోర్ జోనర్స్ని మనం కంటెస్టెంట్స్ పిల్లలందరికీ పంపిస్తాము. వాళ్ళందరినీ ఆ జోనర్స్లో మన ఛానల్కి ఉన్న రైట్స్ని ఏ ఆడియో రైట్స్ మనకైతే ఉన్నాయో వాటిలోంచి సెలెక్ట్ చేసి పాటలు ఇమ్మని చెప్తాం, మేము ఇవ్వము. వాళ్ళు ఒక్కొక్క కంటెస్టెంట్ మనకి సిక్స్ సిక్స్ సాంగ్స్ ఇస్తారనమాట. ఆ సిక్స్ సాంగ్స్లోంచి ఇప్పుడు ఒకళ్ళు ఒక స్టైల్ ఆఫ్ సాంగ్ పాడితే రెండో కంటెస్టెంట్కి ఆ స్టైల్ ఆ స్టైల్ లేకుండా చూస్తాం. అది వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించిన ఆరు పాటల్లోంచి మాత్రమే తీసుకోవటం జరుగుతుంది. సో ఇది ఒక క్లారిటీ. ఈ ఆరు పాటల్లోంచి మేము ఇచ్చిన పాటని వాళ్ళు ప్రిపేర్ అయ్యి వాళ్ళు రిహార్సల్స్కి వచ్చి అక్కడి నుంచి నోటేషన్లు అన్నీ జరిగిన తర్వాత వాళ్ళు మేము రెడీ అన్న తర్వాత మా షూట్ డేట్ని మేము అనౌన్స్ చేసి షూట్ చేయడం జరుగుతుంది. ఇది సాంగ్ సెలెక్షన్ ప్రాసెస్ అండి. ఇందులో మేము ఎవరికి ఏమి బయాస్ చేసి ఇచ్చే ఛాన్స్ లేదని మీ అందరికీ అర్థమైంది కదా. అంటే పిల్లలు పంపించిన పాటల్లోంచి సెలెక్ట్ చేసి వాళ్ళ పాటని మేము ప్రజెంట్ చేయటం, వాళ్ళు ప్రిపేర్ అయిన పాటని ఫస్ట్ ఆఫ్ ఆల్ రిహార్సల్స్ కూడా ఈటీవీ చాలా స్పెండ్ చేసి వాళ్ళకు ఒక టూ డేస్ ముందు మొత్తం ఎక్విప్మెంట్ అరేంజ్ చేసి వాళ్ళ సెలెక్షన్ వాళ్ళు వచ్చి అక్కడ ప్రాక్టీస్ చేసుకొని ఆఫ్టర్ that ఆ పాట షూట్ రోజు పాడేలాగా మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఇంత దాంట్లో జరిగే ప్రాసెస్ని చాలా సింపుల్గా పాట సెలెక్షన్లో బయాస్ జరిగింది అని చెప్పి ప్రవస్తి గారు అన్నారు. సో ఇది క్లారిటీ అండి. సో అండ్ నెక్స్ట్ అసలు main allegation costumes. Costumes process ఎలా జరుగుతుందంటే ఇప్పుడు పిల్లలందరూ దగ్గర నుంచి వచ్చిన సాంగ్స్లో ఫైనల్ అయిన ప్రతి పాటలోంచి ఆ పాటకి తగ్గ ఏవే డ్రెస్సులు బాగుంటాయి అనేది it's purely నేను డిసైడ్ చేసి ఇస్తానండి. అంటే మేక్ ఓవర్లో ఈ పాటకి ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది అని నేను సెలెక్ట్ చేసినవి ఈటీవీకి పంపించిన తర్వాత ఈటీవీ వాళ్ళు మాకు ఎస్ అండి బాగున్నాయి ఇవి అని చెప్పిన తర్వాత నేను అవి డిజైనర్కి పంపించడం జరుగుతుంది. ఆ కాస్ట్యూమ్స్ కాస్ట్యూమర్ ఏదైతే దాన్ని మేము పంపించిన ఫోటో ఉంటుందో దాన్ని డిజైన్ చేసి పిల్లలకి ఆ రోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రాసెస్ అండి. ఇక్కడ ఎవరి చాయిస్ లేదు, పాటదే చాయిస్. పాటకి తగ్గట్టుగా మేము కాస్ట్యూమ్ డిజైన్ చేస్తాం తప్పితే అవి మనుషులకి తగ్గట్టుగా ఏ రోజు డిజైన్ చేయటం జరగలేదు. మీరు ఒక్కళ్ళే ప్రవస్తి గారు ఇది చెప్పింది. అండ్ ఇంకొక ఎలిగేషన్ కూడా చేశారు మీరు కాస్ట్యూమ్స్ పాయింట్లోనే, నన్ను కాస్ట్యూమర్ మీ బాడీకి ఏ డ్రెస్ సరిపోదు అని అన్నారు అని. నిజంగా అది తప్పు, అది చాలా తప్పు మాట. ఎవరెవరు బాడీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, అది ఎవరి ఇష్టం, దేవుడిచ్చింది ఎవరు కాదనలేము. దానికి మనం ఒకళ్ళు కామెంట్ చేశారని మనం ఊరికే ఉండక్కర్లా, మీరు చెప్పచ్చు అందరికీ. కానీ మీరు ఇది ఎక్కడ చెప్పాలి?
మీరు షూటింగ్ జరుగుతున్నప్పుడు సెట్లో అక్కడ నాకు కానీ, షో డైరెక్టర్ అనిల్ గారికి కానీ, అండ్ అక్కడ ఉన్న ఈటీవీ ప్రొడక్షన్ మేనేజర్కి కానీ మీరు చెప్పాలి బాధ్యతగా ఉంటే, మీరు బాధపడి ఉంటే ఆ విషయంలో. మీరు ఆ రోజు చెప్పకుండా ఈరోజు ఆఫ్టర్ ఎలిమినేషన్ వచ్చి నన్ను నా బాడీ షేమింగ్ చేశారు, నన్ను ఈ డ్రెస్సులు వేసుకోమన్నారు, నన్ను ఇలాగే ఉండమన్నారు అని చెప్పారు. ఇప్పుడు ఓన్లీ ప్రవస్తి గారికి ఏవైతే పొట్టి పొట్టి బట్టలు ఇచ్చామో అని మాట్లాడారో ఒక్కసారి పది ఎపిసోడ్లు మనం ప్రవస్తి గారితో షూట్ చేయటం జరిగింది. ఆ పది ఎపిసోడ్స్ కాస్ట్యూమ్స్ ఒకసారి చూడండి ఇక్కడ.
అందరికీ నమస్కారం, నేను మీ సింగర్ ప్రవస్తి. సో ఈ రీల్ ఏమో జ్ఞాపిక ప్రవీణ మేడం పెట్టారు కదా, ఆ రీల్కి రిప్లై. ఇంకా నాకు ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అది కూడా నేను అడగాలనుకుంటున్నాను. సో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ పాయింట్ సాంగ్ సెలెక్షన్ గురించి మాట్లాడారు కదా మ్యామ్. సో అదేంటంటే మీరు చెప్పారు మేము ఈచ్ సిక్స్ సాంగ్స్ ఇస్తామని. సో యా, మేము ఇచ్చాము సిక్స్ సాంగ్స్. బట్ ప్రాబ్లం ఏంటంటే మీరు దానిలో ఫోర్ సాంగ్స్ క్యాన్సిల్ చేయడం, రిజెక్ట్ చేయడం, మళ్ళీ ఇంకో త్రీ సాంగ్స్ రిజెక్ట్ చేయడం, రైట్స్ ప్రాబ్లం కూడా కాదు, because మేము రైట్స్ చూసుకొని ఇస్తాం లిస్ట్లో. సో అలా రిజెక్ట్ చేసి చేసి మేము పంపాల్సి వచ్చింది లాస్ట్కి. బట్ దానిలో మా చాయిస్ ఎలా ఉంది మ్యామ్, ఇంకా అది మీరు సెలెక్ట్ చేసినట్టే అవుతుంది కదా. మేము అన్ని సాంగ్స్ పంపించినా మీరు రిజెక్ట్ చేసి చేసి మేము మళ్ళీ దానిలో ఇంకో త్రీ సాంగ్స్ ఇంకో ఫోర్ సాంగ్స్ అని ఇస్తూ ఉంటే మీరు దానిలో నేను సెలెక్ట్ చేస్తే how is it our choice? So ఇదొకటి. ఫేవరెటిజం గురించి మాట్లాడారు కాబట్టి I have a small proof, నేను అది ప్లే చేస్తాను.
రాఘవేంద్ర హిట్స్ రాఘవేంద్ర హిట్స్లో దయచేసి ఓన్లీ డివోషన్ అన్నమయ్య ఇవే సాంగ్స్ పెడుతున్నారు. మనం అవి కావాలంటే డివోషనల్ రౌండ్లో చేసుకుందాము. దయచేసి ఆ సాంగ్స్ కూడా పెట్టకుండా రాఘవేంద్ర సినిమాలో చాలా పాటలు ఉన్నాయి. ఆ పాటలు చెక్ చేసుకొని డ్యూయెట్లు అయినా పర్లేదు, అవైనా ఇవ్వండి.
సో డివోషనల్ సాంగ్స్ అనేవి మీరు క్లియర్గా విన్నారు, వద్దన్నారు. Then how did one contestant get Paluke Bangaramaira in Raghavendra Rao గారి హిట్ రౌండ్? సో అది కూడా మళ్ళీ కీరవాణి గారి పాటే ఇచ్చారు అదే కంటెస్టెంట్కి. All most of the rounds తనకు అదే జానర్ వచ్చింది and only Keeravani sir songs వచ్చాయి. So please explain this. And genre గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అది కూడా నా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది. మీరు అన్నారు ఫోర్ ఫోర్ రౌండ్స్లో ఫోర్ జానర్స్ పాడుకుంటూ వచ్చారు కంటెస్టెంట్స్ అని. బట్ సారీ, నాకు ఒకటే ఒక మెలోడీ వచ్చింది ఇప్పుడు వరకు, అది ఎన్నో రాత్రులు వస్తాయి, అది కూడా డ్యూయెట్లో. అండ్ నేను ముందు రౌండ్స్లో మెలోడీ కోసం రిక్వెస్ట్ చేస్తున్నట్టు కూడా నా దగ్గర మెసేజ్ ఉంది. సో నేను కింద కూడా వేస్తాను చూడండి, అండ్ ఇక్కడ కూడా నేను చూపిస్తున్నాను. So this is the proof that నేను చాలాసార్లు మెలోడీ కోసం అడిగినా కూడా మీరు ఇవ్వలేదు. So how is it our choice Praveena ma'am? Outfits గురించి మాట్లాడారు అండ్ సాంగ్స్కి తగ్గట్టు ఇస్తామని అయితే చెప్పారు. బట్ నాంపల్లి స్టేషన్ కాడి ఇది సాడ్ సాడ్ సాంగ్ మ్యామ్, అంత సాడ్ లిరిక్స్ ఉంటుంది, వీడియో కూడా చూడండి. సో I don't think నాంపల్లిలో డిస్కో డ్రెస్ వేసుకొని చమ్కీ చమ్కీ వేసుకొని అయితే లేరు. సో కనీసం వీడియోలో ఉన్నట్టు కాకపోయినా కనీసం ఒక క్లాసీ అవుట్ఫిట్ ఇవ్వచ్చు, కానీ అలా ఇవ్వలేదు. అండ్ ఫోటోకి రియాలిటీకి చాలా తేడా ఉంది నాంపల్లి స్టేషన్ కాడి డ్రెస్.
సో నేను అది అడిగినప్పుడే నాకు బాడీ షేమింగ్ చేయడం జరిగింది. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి బాడీ వేరు, నీ బాడీ వేరు, నీకు ఎలా ఇస్తామని అన్నారు. అండ్ అక్కడే ప్రొడక్షన్ హౌస్, మీ జ్ఞాపిక ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే ఉన్నారు. అండ్ వాళ్ళు కూడా అన్నారు. సో ఆ పాయింట్ మీ వరకు వస్తుంది అని తెలిసే నేను మీ వరకు రాలేదు. ఇదొకటి. అండ్ ఆ డ్రెస్ వేసుకొని నేను మీ దగ్గరకు వచ్చాను కూడా, అన్కంఫర్టబుల్ ఉండింది కాబట్టి, ఆ చమ్కీ గుచ్చుకోవడం, ఇక్కడంతా సెక్వెన్స్, ఇంకా బెల్ట్ ఇలా టైట్గా ఉండడం, సో సాంగ్కి కూడా త సూట్ అవ్వదు మ్యామ్ అని మీ దగ్గరకు వచ్చాను అని మీ మనస్సాక్షికి తెలుసు. సో వస్తే మీరు లేదు చాలా బాగుంది, అలా ఏం కనిపించలేదే, కెమెరాలో బాగుంటుంది అన్నారు. కానీ నాకు అన్కంఫర్టబుల్ ఉంది అన్న మాట అయితే మీరు పట్టించుకోలేదు. సో అది. అండ్ లాలు దర్వాజా లస్కర్, సో ఈ శారీ మ్యామ్ ఫైవ్ టైమ్స్ వేయించారు, ఫైవ్ టైమ్స్ ఇప్పించారు. కట్ చేస్తూ వచ్చారు, కట్ చేస్తూ వచ్చారు, పెద్ద లెంత్ పెద్ద లెంత్ శారీ అని. సో అది చేస్తూ నేను మళ్ళీ రిహార్సల్ చేసుకొని వచ్చి it was very very exhausting. So అదొకటి. అండ్ ఇక్కడ ఇంత గ్యాప్ కనిపిస్తుంది ఆ శారీలో, ఈ ఫోటోలో అంత తెలియట్లే కానీ ఇంకా గ్యాప్ ఉండింది, స్కిన్ కనిపిస్తూ. And I was very conscious, నాకు నచ్చదని కూడా చెప్పాను, చాలా అన్కంఫర్టబుల్ ఉందని చెప్పాను. అండ్ ఇలా టైట్గా కట్టి ఇక్కడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.